Value Zone Hyper Mart Nandamuri Balakrishna గారిచే నవంబర్ ఇరవై ఎనిమిదిన నాచారంలో గొప్ప ప్రారంభం.
ఏపీ ప్రజలు బీ అలర్ట్. మీ వెన్నులో వణుకు పుట్టించే వార్త ఇది. దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లా ప్రజలు, రైతులారా అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండండి. ఫెంగల్ తుఫాన్ దూసుకొస్తోంది. రాగల ఇరవై నాలుగు గంటల్లో మీ ప్రాంతాల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. ప్రస్తుతం నాగపట్నానికి మూడు వందల ఇరవై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉన్న వాయుగుండం ఈ రోజు సాయంత్రానికే తుఫానుగా మారనుంది. ఈ నెల ముప్పైన కారైకల్, మహాబలిపురం మధ్య తీరం దాటే అవకాశమున్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ ఎఫెక్ట్తో దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లాల్లో ఈ రోజు నుంచి వచ్చే నెల ఒకటవ తేదీ వరకు మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. ప్రకాశం, Nellore, ఉమ్మడి చిత్తూరు జిల్లాలతో పాటు ఉత్తరాంధ్రపై తుఫాన్ ప్రభావం ఉంటుందని వాతావరణ శాఖ హెచ్చరిస్తోంది. దక్షిణ కోస్తా తీరం వెంబడి భారీ ఈదురుగాలులు వీస్తాయని, తుఫాను ప్రభావంతో సముద్రం ఉగ్రరూపం దాల్చే అవకాశముందని మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని హెచ్చరికలు జారీ చేశారు. ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అన్ని జిల్లాల కలెక్టర్లు ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని ఆంధ్రప్రదేశ్ విపత్తుల నిర్వహణ శాఖ సూచించింది. ఇక అటు తమిళనాడుకు పెనుముప్పు పొంచి ఉంది. ఇప్పటికే భారీ వర్షాలు దంచి కొడుతున్నాయి. నిన్నట్నుంచి నాగపట్నంలో వర్ష బీభత్సం సృష్టించగా వేల ఎకరాల్లో పంట పొలాలు నీట మునిగాయి. తుఫాను ప్రభావంతో స్టాలిన్ ప్రభుత్వం అప్రమత్తమైంది. అప్రమత్తమైన అధికారులు స్థానిక ప్రజల్ని, మత్స్యకారులను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. భారీ వర్షాల నేపథ్యంలో చెన్నైలో నవంబర్ ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది వరకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. నవంబర్ ఇరవై ఏడు నుంచి ముప్పై వరకు కాంచీపురం, తిరువల్లూరు, చెంగల్పట్టుతో సహా పలు జిల్లాలలో ఆరెంజ్, ఎల్లో అలర్ట్ ప్రకటించారు. ఎలాంటి పరిస్థితులైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలని సీఎం స్టాలిన్ అధికారులకు నిర్దేశించారు. భారీ వర్షాలతో చెన్నై, నాగపట్నం, మలైదుత్తురై, తిరువారూరుతో సహా తొమ్మిది జిల్లాల్లో పాఠశాలలు, కళాశాలలు మూసివేస్తున్నట్లు ప్రకటించారు. కోస్తా తమిళనాడులో నవంబర్ ఇరవై ఎనిమిదిన కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది.